Hi friends, welcome to Padhu kitchen official. నేను మీ పద్మ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. చికెన్ బిర్యానీ అంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. కానీ మనం చేసుకోవాలంటే టైం పడుతుంది. మనము దమ్ చేసుకోవాలి, అలాగే సైడ్ డిష్గా గ్రేవీ చేసుకోవాలి. మనకి అంత టైం ఉండదు కదండి. అండ్ మనకి క్విక్గా అయిపోవాలంటే ఈ విధంగా కుక్కర్లో బిర్యానీ పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వస్తుంది. అండ్ మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ చుట్టాలు వచ్చే టైంలో మనకి టైం ఉండదు కదండి. ఈ టైంలో మనం ఇలా కుక్కర్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ రైస్ పొడి పొడిలాడుతూ ప్రెషర్ కుక్కర్లో దమ్ బిర్యానీ టేస్ట్ లాగా చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చికెన్ బిర్యానీ మనము చేసుకోవచ్చండి. ఇలా ఈ బిర్యానీతో ఒక రాయితా ఉంటే చాలండి. ఇంకా సైడ్ డిష్గా ఏ గ్రేవీ అవసరం ఉండదండి. మనం ఇలానే తినేయవచ్చు అండ్ అంత టేస్టీగా ఉంటుంది. మరి హోటల్ లాంటి టేస్ట్తో మనం ఇంట్లోనే ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా క్విక్గా చేసేవచ్చండి. మరి బిర్యానీ ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో చూసే ముందుగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. ఇక్కడ 6-7 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. దాంట్లోనే పుదీనా హాఫ్ కప్ వేసుకున్నాను. అలాగే కొత్తిమీరని హాఫ్ కప్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను 700 గ్రాముల చికెన్ని తీసుకున్నానండి. సాల్ట్ వేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనము గ్రైండ్ చేసిన పేస్ట్ని వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల powder, 2 spoon red chilli powder, అలాగే పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో 1 కప్ పెరుగు వేసుకున్నానండి. ఇక్కడ నేను పెద్ద స్పూన్తో 1 స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నానండి. అదే మీరు చిన్న స్పూన్ అయితే ఒక 3-4 స్పూన్లు ఆయిల్ని వేసుకోండి. అలాగే 2 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. ఇప్పుడు చికెన్కి మొత్తం కలిసేలా ఇలా మనం మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో చక్కగా కలపడానికి అవదండి. ఇక్కడ నేను హ్యాండ్ని నీట్గా క్లీన్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. చికెన్కి మొత్తం మసాలా పట్టే విధంగా ఒక 2-3 నిమిషాలు ఇలా మనము మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మిక్స్ చేసుకునే చికెన్ని మనము ఒక 30 నిమిషాల వరకు మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ ఈ కప్పుతో 4 కప్స్ రైస్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైస్ని యూజ్ చేస్తున్నానండి. మీరు ఈ రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని నేను ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను. ఒక 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక 30 నిమిషాల వరకు పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను 5-6 ఆనియన్ని తీసుకున్నానండి. పెద్ద సైజు ఆనియన్ని తీసుకున్నాను. ఈ విధంగా సన్నంగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసిన తర్వాత మనము ఈ ఆనియన్ని చేతితో ఇలా చేస్తే అన్నీ విడిపోతాయండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఏ కుక్కర్లో బిర్యానీ చేస్తానో దాంట్లోనే నేను ఆనియన్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో నేను 2 స్పూన్ ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఆనియన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని హై అండ్ మీడియంలో టర్న్ చేస్తూ ఈ ఆనియన్ని మనము ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ని మనము ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ షేడ్లో వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. కుక్కర్లో ఇలా ఈజీగా మనము బిర్యానీ చేసి మన ఇంట్లో మన పిల్లలకి పెట్టవచ్చండి. చాలా సింపుల్గా అండ్ త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఆనియన్ బ్రౌన్ కలర్లో వచ్చిందండి. ఈ బ్రౌన్ ఆనియన్ ఫ్రై చేయడానికి నాకు ఒక 4 మినిట్స్ పట్టిందండి. చూడండి, ఈ విధంగా కలర్ మారింది కదా. ఇప్పుడు మనము దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బ్రౌన్ ఆనియన్ బిర్యానీలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడు నేను అదే కుక్కర్లో ఒక 3 స్పూన్ ఆయిల్ని వేసుకున్నానండి. ఒక పెద్ద స్పూన్తో నేను 3 స్పూన్ ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు దీంట్లోనే 2 స్పూన్ ఘీ వేసుకున్నానండి. ఘీ వేసుకుంటే బిర్యానీకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను దీంట్లో కొన్ని హోల్ గరం మసాలా వేసుకున్నానండి. మిరియాలు, లవంగులు, దాల్చిన చెక్క, జాపత్రి, అలాగే బిర్యానీ ఆకులు 2, జీలకర్ర వేసుకున్నాను.
ఇప్పుడు 2 నిమిషాలు ఇవి మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని హోల్ గరం మసాలా ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు దీంట్లో ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ చికెన్ని కలుపుకోవాలి. బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని మనము ఉడకనివ్వాలండి. 2 నిమిషాలు కలిపిన తర్వాత మనము మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చికెన్లో వాటర్ మొత్తం తేలింది. మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చికెన్ని బాగా కలుపుకోవాలి. చికెన్ని 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు మరో ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వండి. ఇలా 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి. చికెను ఒక 20% ఉడికిపోయిందండి. ఉప్పు కారం మసాలా అంతా చికెన్కి పట్టే విధంగా మనము ఉడికించుకోవాలండి. మనము ఒక 5 నిమిషాలు ఈ చికెన్ ఇలా ఉడికించుకోవడానికి మనకి కాస్త టైం పడుతుందండి. ఆ తర్వాత మనకి త్వరగానే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి ఆయిల్ తేలిపోయింది, అంటే చికెన్ ఒక 40% ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ టైంలో మనము ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. మనము వాటర్ అంతా తీసేసి ఈ విధంగా ఇలా జాలగరిటతో మనము రైస్ని ఇలా పొడి పొడిని వేసుకోవాలండి. వీడియోలో చూపించే విధంగా మీరు వేసుకోండి. మనము స్లోలీగా గరిటతో కలుపుకోవాలండి. నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే బాస్మతి రైస్ కదా విరిగిపోతుంది. ఈ విధంగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక 5-6 పచ్చిమిర్చిని నేను వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ముందుగా ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్ని వేసుకోవాలి.
మీరు స్పైసీ ఎక్కువ వద్దు అనిపిస్తే మీరు పచ్చిమిర్చిని తక్కువగా వేసుకోండి. నెమ్మదిగా కలపండి. ఇప్పుడు రైస్కి మొత్తం మసాలా అంతా పట్టే విధంగా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనము రైస్లో వేసుకోవడానికి వాటర్ని మనము తీసుకుందామండి. ఇక్కడ మీరు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నారో అదే కప్పుతో నేను ఒక కప్పుకి 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. 4 కప్పుల రైస్కి నేను ఇక్కడ 6 కప్పుల వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూడండి. ఇప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలి. రైస్కి మొత్తం మసాలా అంతా పట్టిందండి. ఇప్పుడు ఈ టైంలో నేను ఇక్కడ బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. 2 స్పూన్ల బిర్యానీ మసాలా వేసుకున్నాను. బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. చూడండి, నెమ్మదిగా కలపండి. మీరు ఇక్కడ సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్ సాల్ట్ని వేసుకున్నానండి. నాకు కొంచెం సాల్ట్ తగ్గింది. ఇప్పుడు దీంట్లోనే పుదీనా అలాగే కొత్తిమీరని వేసుకున్నాను. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇక్కడ నేను లెమన్ వాటర్ వేసుకున్నానండి. ఒక పెద్ద సైజు లెమన్ తీసుకొని ఆ వాటర్ని నేను వేసుకున్నాను. లెమన్ వేసుకుంటే బిర్యానీకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు నెమ్మదిగా కలుపుకోవాలి. వీడియో చూపించే విధంగా నెమ్మదిగా కలపండి. మీరు ఈ బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్తో కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. మీరు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ ఘీ వేసుకున్నాను. 1 స్పూన్ ఘీ వేసుకొని ఇలా 2 నిమిషాలు కలుపుకోవాలి. ఆ పై నుంచి బ్రౌన్ ఆనియన్ని వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని 1 విజల్ వస్తే చాలండి. 1 విజల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు విజిల్ చెక్ చేసుకొని మూత తీసి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఆ పైన నేను ఫుడ్ కలర్ని వేసుకుంటున్నానండి, రెడ్ ఫుడ్ కలరు. మీరు ఈ ప్లేస్లో సాఫ్రాన్ అయినా వేసుకోవచ్చు. నేను కొన్ని బ్రౌన్ ఆనియన్ని మిగిల్చి పెట్టానండి, అది పైనుంచి నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు మరో 1 మినిట్ మూత పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి, అచ్చం హోటల్లో వచ్చే విధంగా మన కుక్కర్లో ఈ బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందండి. అండ్ టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుందండి. ఇంట్లోనే ఈజీగా క్విక్గా మనము ఈ బిర్యానీ చేసుకోవచ్చు. మీరు కూడా నేను చెప్పే మెథడ్లో ఈ విధంగా ట్రై చేయండి. బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఇంటికి ఫ్రెండ్స్, చుట్టాలు వచ్చేటప్పుడు మనము ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నేను ఈ చికెన్ బిర్యానీతో ఇలా చికెన్ చిల్లీ చేసుకున్నానండి. ఈ రెసిపీ నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను చెప్పే ప్రాసెస్లో మీరు కూడా చికెన్ బిర్యానీ చేస్తే కుక్కర్లో అడుగంటుకుంటా చక్కగా వస్తుందండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో ఈ కుక్కర్లో బిర్యానీ చేసి మీ పిల్లలకి అందరికీ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి. Thank you for watching friends.